Welcome to Roopa Tailoring. ఇప్పుడు మనం ఒక Latkan డిజైన్ అనేది ఎలా రెడీ చేసుకోవాలో చూద్దామండి. ఇప్పుడైతే నేను ఒకటైతే రెడీ చేశాను చూడండి ఇలా. అలానే ఈ వీడియోలో కొన్ని టిప్స్ కూడా చెప్తాను చూడండి. ఇది వచ్చేసి Latkan డిజైన్కు నేను 2 లేయర్స్ అయితే తీసుకున్నాను. 4x4 అండి, 2 తీసుకున్నాను. ముందుగా ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి క్లాత్ని అయితే చూడండి. ఇలా ఫోల్డ్ చేసేసుకొని మనం పక్కన పెట్టేసుకోవాలి దీన్ని. చూడండి, నేను టంక్షన్ లాబట్టి దాని కింద అయితే పెట్టేసుకున్నాను. అంటే స్టిచ్ వేయాలి అనుకుంటే వేసుకున్నా పర్లేదండి, నేనైతే వేయకుండా అలా పెట్టేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక లేయర్ కూడా సేమ్ అలా ఫోల్డ్ చేసేసుకొని దీన్ని కార్నర్స్ను కూడా ఈ విధంగా నేను చూపించే విధంగా ఫోల్డ్ చేసుకోండి. నీట్గా క్లాత్ అనేది సేమ్ సైజులో ఉండేలాగా ఫోల్డ్ అయితే చేసుకోవాలండి. చూడండి, ఇలా ఫోల్డ్ చేసుకొని మనం ముందుగా ఫోల్డ్ చేసుకున్నది ఉంది కదా, దానిపైన పెట్టేసుకొని ఒక స్టిచ్ అయితే వేసుకోవాలి. నీట్గా సెట్ చేసుకోండి, ఎందుకంటే ఇది కొంచెం మనకు జారుతుంది క్లాత్ కూడా. అలా దానిపైన పెట్టేసుకొని ఒక స్టిచ్ వేసుకోవాలి నీట్గా. ఒక స్టిచ్ వేసుకోవడం వల్ల ఏంటి అంటే మన క్లాత్ అనేది జరగకుండా ఉంటుంది, ఈజీగా అయిపోతుంది చూడండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత మనం ఏదైతే ప్రిపేర్ చేసుకున్నామో రెడీమేడ్దైనా సరే, మనం క్లాత్ డోరీ అయినా సరే తీసుకొని మనం ఏదైతే మిడిల్లో ఉంది కదా ఆ గ్యాప్లో ఈ విధంగా మనకు డోరీ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఈ క్లాత్ అనేది ఫోల్డ్ చేసుకోవాలి. లేదు మనకు డోరీ ఊడిపోతుంది, మనం డైరెక్ట్ కుట్టలేమనుకుంటే నేను చూపిస్తున్నాను చూడండి, ఒక స్టిచ్ వేసుకోండి. అప్పుడు ఏంటంటే మనకు కదలకుండా ఉంటుంది. ఇలా క్లాత్ను ఫోల్డ్ చేసేసుకోండి నీట్గా, మనకు అన్ని సమానంగా ఉండేలాగా చూసుకొని ఫోల్డ్ చేసుకోండి. ఫోల్డ్ చేసుకొని దానిపైన నుంచి ఒక స్టిచ్ వేసుకోండి చూడండి. ఇలా ఈ విధంగా స్టిచ్ వేసేసుకోవాలి చూడండి. ఇలా స్టిచ్ వేసేసుకొని మనము ఇప్పుడు స్టిచ్ వేసుకున్నాక క్లాత్ రివర్స్ చేసినాక ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని ఈ విధంగా ఫోల్డ్ చేసుకోండి. ఎందుకంటే మనకు బయట ఖర్చు అనేది కనిపించకుండా Latkan డిజైన్ బ్యాక్ ఓపెన్ చేసుకున్నాము మనకు మంచి నీట్ ఫినిషింగ్లో వచ్చేస్తుంది చూడండి. ఇలా ఈ విధంగా మనం తీసేసుకొని ఎక్స్ట్రా ఉన్న క్లాత్ అయితే కట్ చేసుకోండి. ఎందుకంటే మనకు Latkan డిజైన్ నీట్గా ఉండాలంటే ఇలా ఎక్స్ట్రా క్లాత్ అయితే కట్ చేసుకోవాలండి. అప్పుడే డిజైన్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఈ విధంగా మనం ఓపెన్ చేసుకోండి. ఓపెన్ చేసుకుంటే మనకు ఎంత బాగుంటుందో Latkan డిజైన్ చూడడానికి సింపుల్గా ఉన్నా కూడా కొందరికి మనకు డోరీ అనేది ప్రిపేర్ చేసుకుంటారు కదా, అంటే వాళ్ళకు డోరీ ఉంటేనే బ్లౌజ్ సెట్ అవుతుందని, అలాంటి వాళ్ళకు కూడా ఇలా డోరీ అనేది కొంచెం వాళ్ళు ఎక్కువ బ్లౌజెస్ ఇస్తూ ఉంటారు కదా, ఒకటే రకం డోరీ పెట్టకుండా ఇలా చిన్న చిన్నగా మనకు కూడా టైం సేవ్ అవుతుంది, వాళ్ళ బ్లౌజుకు బ్యాక్న కూడా చాలా బాగా కనిపిస్తుంది చూడండి. ఎంత నీట్గా వచ్చేసింది అసలు, చాలా బాగుంటుందండి. ఇలా డోరీ వేసుకున్నప్పుడు భుజాలు అనేటివి కూడా జారకుండా కొంతమంది అయితే ఎక్కువ వరకు ప్రిపేర్ చేసుకుంటూ ఉంటారు, కంపల్సరీ డోరీ కావాలని. చూడండి, ఇలా మనం ఆ డోరీ ప్రిపేర్ చేసుకున్నాక బ్యాక్ సైడ్న ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. లేదు అంటే చేతి పైన కుట్టుకున్నా పర్లేదు. మనకు సేమ్ కలర్ అయితే పెట్టాలండి. ఈ టిప్ అయితే మర్చిపోవద్దు. మనకేంటి అంటే మనం కుట్టేటప్పుడు దారం అనేది కరెక్ట్ కలర్ ఉంటేనే డోరీ దగ్గర కుట్టినప్పుడు బయట కనిపిస్తుంది కదా, అప్పుడు మనకు అంత హార్డ్గా ఉండదు. చూడండి, ఇలా మనం ఫస్ట్ ఒక డోరీ కుట్టుకున్నాక అది ఎక్కడైతే కుట్టామో ఇంకో సైడ్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. లేదు ముందే మార్కింగ్ చేసుకున్నా సరిపోతుంది, రెండు సేమ్ సైడ్ పెట్టుకోవచ్చు. ఇలా పెట్టుకొని దానిపై నుంచి స్టిచ్ అయితే వేసుకోండి. నేను నిన్న వీడియోలో కూడా మనం సేప్ బెల్ట్ వీడియో పెట్టాం కదా, ఈ బ్లౌజ్దే పెట్టానండి. దీనికైతే ఈ విధంగా డిజైన్ అయితే సెట్ చేశాను. ఇంకా ఒక కొన్ని బ్లౌజెస్ కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను నేను నెక్స్ట్ వీడియోలో.
చూడండి ఎంత అంటే చాలా బాగుంది. మనకి ఇలా వాళ్ళు ఒకవేళ డోరీ వేసుకునే వాళ్ళకి మాత్రం ఇలా చిన్న చిన్న డిజైన్స్ పెడితే చాలా బాగుంటుంది. మనకు చూడ్డానికి కూడా చాలా బాగా కనిపిస్తుంది. ఎంత బాగుందో చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. మీ లైక్ వల్ల నా వీడియో ఇంకొంతమందికి వెళ్తుంది. చూడండి ఎంత బాగా వచ్చిందో. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. చూడండి ఇలా నీట్గా మనం సెట్ చేసుకుంటే సరిపోతుంది. Thank you for watching.